మనిషి భర్త మా చోట కూర్చుండబెట్టానమ్మా. అయినా నాటి రోజుల్లో భర్తలు వచ్చేదాకా భార్యలు వనటోళ్ళు అన్న వదిలిపోయేది, నీళ్లు దాకపోయేది. ఈనాటి ఆడోళ్ళు ఎవరన్నా గట్లది గట్లున్నారా? చేసుకున్న మోడనటోడు ఇంటికెళ్ళి బయట కాలు పెట్ట చూస్తారు బంగారు నా తల్లులు. నీ మొగోన్ని వసవై మొద్దుల పెట్ట వాడుంటేంది పోతేంది నా గోసుల మొగడాని బసుమతి బియ్యం బాగా వేసుకొని చికెన్ సెంటర్ కాడికి వారికి చికెన్ తెచ్చుకొని దాన్ని చూకా ఫ్రై చేసుకొని అంచుకు తమ బాటలు పెట్టుకొని ఆగో మొదలొచ్చే వరకు మొంటుడు వట్టి చేపలు తిన్న పిల్లి ముఖం మాడుసినట్టు నేనేమన్నా తిన్నానా
ఈ లైట్ పడతాను. ఓకేనా?
అని బోళ్ళన్న సిక్కుల తెల్ల కనబడతానయ్యో. కానీ ఆనాటి రోజుల్లో ఆడోళ్ళు పర్వ ప్రతిభతలు. భర్త వచ్చినాక అటువంటి భర్త కన్నం పెట్టినాక భర్త అన్న వదినాక ఏమన్నా మిగిలినట్టయితే నా భర్త ఎంగిలి బయట ఎందుకు వారయ్యని భర్త ఎంగిలి పల్లె ఇంకా బుక్క అన్నం వేసుకొని భర్త ఎంగిలి తిందురాట. ఇప్పటి వాళ్ళు ఎవరైనా తింటారు? వాడు అంబార్లు బుక్కుతాడు, సిమ్రాలు తెల్లగలు నల్లగలు విసిగి పిచ్చి కుటుంబం తాగుతాడు. వాడు అన్నం తినంగానే ఎంత సోలు కలిసి గారెంగిలు నేను తింటానా అని బర్రె కుడల వారెత్తున్నారు, మురికాళ్ళ వారెత్తాలేవా. ఆనాడు ఎండల వాడు నువ్వు తినమని తల్లి భర్త కన్నం పెట్టావటే తల్లులారా.
నీ అన్నం సున్నంగానే కదనే.
వండి పెడతానా లేక పెడతానా?
ఉండి పెడతానవా లేక పెడతానవా?
ఒక్కసారి లొట్టుకున్నా కొడితే అది వచ్చాను వేడే.
ఒకసారి లొట్టుకున్న కొట్టుకుంటే అదే చల్ల అందెల్లరా.
అరే కంటే పులుసు వాళ్ళేదానే గంతగానం పెడతా అదే పులుసు ఏమన్నా ఆడదాని రీతున్నదా?
నీ పులుసు అల్లగుండా ఉన్నదే ఇద్దరాలు మొగలమే దగ్గర గుర్తుగా అనుకుని తినాలి.
రుచులు అనుకోవాలి నీ అవ్వ.
ఎందుకు అంటే మాయ తినం. ఎండాకాలం అయితే పులుసు పెట్టుకుంటే అలక జారుతుంది. మాయ తినే నాకు ఇంతగానం పులుసు పెడతా లొట్టుకున్న కొట్టుకుని లట్టుకుని వచ్చి కారం అంతా కంచె పడే బగబగ మండ వచ్చే. ఈ తేజ కారమా, గుంటూరు కారమా, వరంగల్ కారమా, మీ దగ్గర ఏమైనా ఆడదాని రీతున్నదా అని అన్నం పెట్టి శాతం అయితే గిట్టినారా అని.
ఏమన్నావు ఆడదండ్రి ఈత? ఓహో మాసాల్తి అడ్డవాయుడు ఉన్నావు, కవరించిన కర్రెపందునట్టు దిక్కు వాళ్ళు కూడా. ఆ ఎడ్డన్న పెడతానే నీ దగ్గర ఏమన్నా ఆడదాండ్రి గిట్టే అన్నం పెడతా అంటే ఏమన్నట్టు? నువ్వు ఆడదాను అయితే నీ అవ్వయ్య తీసి ఇక గసోటాయనకి చిన్నుడి పెళ్లి ఏస్తే ఆ కృషిలో కూర్చున్నాడు చూడు,
రుమాలా
ఆ గయన కన్నా లేకపోతే అక్కడ కూర్చున్నాడు చూడు పిల్లగాడాగో.
ఆ పిల్లాడా?
ఆ గసోటాయన కన్నా నిన్నించి పెళ్లి చేస్తే నీ అత్తగారింటి కాడ నీ మొగరికి అన్నం పెట్టాలని ఎట్లా పెట్టాలన్న సంగతి ఏర్పాటు ఉండు.
ఇటువంటి కొంచెం పని మనకి అత్తలు వస్తారంటే ఓ టమాటా పప్పాయ తలకాయ కూర బోట పెరుగా ఎత్తారా తినరాదు ఇక.
ఏది ఇష్టమైతే కాదే తిను.
ఆ చూడు చూడు అని ఇయ్యాలనే లొల్లి పెట్టబడుతుంది, ఇయ్యాలే కొంచెం పడబడుతుంది. ఆ ఓదికు మీ చెల్లొచ్చి కూర్చున్నది, అటు ఓదికి మీ పొట్టు బావ వచ్చి ఇక్కడ కూర్చుని నోరు తెరుచుకొని ఆ మీ చెల్లె నల్లపోషమ్మను ఊల్చినాడు, ఊల్చిరు మీ చెల్లె నాకు.
అయ్యో మరి ఇప్పుడు మా అన్నకు సంక్రాంతి పండుగ ఏగా మా అన్నకు పట్నాలు వేసుకుంటాడా అని మంగళాతి పల్లెం పట్టని నేనేదో అత్తి వచ్చినందుకు నన్ను ఇంత రంకులో వేసి రద్దు పాలు చేయవలసింది ఏంది మాదిరే?
మంచిగా ఇంత రంగు వేసిన
నువ్వు మళ్ళా రావద్దానికి అట్లా, ఇక మళ్ళా రావద్దానికి అట్లా, దాని సంగతి నాకు తెలియదా? అరే మరి అటువంటి చూసినావా నా భార్య రోజు రోజు అద్భుతంగా మాట్లాడేది, ఇలా తిరమర్ర మాట్లాడుతుంది అనుకున్నాడు. ఆకలైనా కడుపుకైనా, ఆకలైనా కడుపుకైనా అన్నమన్నా తింటాడు. ఆకలైనా కడుపుకైనా తొలిబొక్క తింటాడంట, తొలిబొక్క తింటాడంట, మలిబొక్క తింటాడు. తొలిబొక్క తింటాడంట. తొలిబుక్క మలిబుక్క పొద్దున భోజనం చేయండి. నా భార్య నాతోడు గిలగిల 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 నవ్వుకుంటా మాట్లాడేదమ్మా. ఇవాళ ఒక్కటంటే రెండు అంటలేదు, ఇదేమి చిత్రం, ఇదేమి కలివాయి అనుకున్నాడే అమ్మా. భార్య పెట్టిన అన్నం కడుపు నిండా తింటాడు. ఎందుకు అంటే ఆకలి రుచి ఎరగదు అన్నారు, నిద్ర చోటు ఎరగదు అన్నారు. బాగా ఆకలి అయినోడు ఎల్లిపాయ కారం అయినా తింటాడు, పప్పు వేసినా తింటాడు, ఉప్పు వేసినా తింటాడు. నిద్ర వచ్చిందంటే నిద్ర ఆగుద్దా?
ఆగదు ఆగదు అస్సలే ఆగదు.
ఇక దాలారు అనిపించదు, కోనారు అనిపించదు, బాదారు అనిపించదు, ఏడవడ దాన్ని మరవ బుద్ధి అవుతుంది. ఆ రాజు ధర్మరాజు అనుకున్నాడే,
అరే
మరి చదివేటది ఎందుకొరకు చిన్నమైనవే బామ ధర్మపతి దేవని నేను అడగకుంటే నా భార్య ఎంత బాధపడుతుందో.
అరే
ఇప్పటికప్పటికన్నారయ్య తింటేనేమో తిరుపతి లడ్డు తీపేమో తెలుసునన్నారు, దిగుత బాయిలేమో తెలుసునన్నారు. మందలిచ్చి మాట్లాడితే ఆడదాని మరవని తెలుసునన్నారే అమ్మా. అరే మగవారు తిన్నారా, మగవారు తిన్నారా, ఆహా కోమలి ఎందుకొరకు చిన్నోతివే బామ కోమలి ఎందుకొరకు చీరాలు నీకు లేక చిన్నోతివా బామ చీరాలు నీకు లేక రైకాలు నీకు లేక
ఉన్నోళ్ళంతా కడగాలి, అరగాలి.
రైకాలు నీకు లేక రందిపోతివా బామ రైకాలు నీకు లేక. ఎలాంటి మగవాడైనా పనివాడ పోయే వరకు ఇంట్లో ఆడి కిలకిల కిలకిల నవ్వుకుంటే మగవాడు చేసిన కష్టం అడివి మర్చిపోతాడాట. ఇప్పటికప్పటికన్నారు ముఖం మార్చిన ఆడి మొదలు చీడో అన్నారు. ఇల్లు దూడి ఇల్లు అల్లు దూడి ఇంటి లక్ష్మి పందిరి ఎప్పుడు అన్నారయ్యా. కడగల మగం కడిగిన శృంగారమే కడగకున్న శృంగారమే అన్నారు. మనిషికేమో రంది దాకా రాదు, కట్టెకు పిప్పి దాకా రాదు బామ. పిప్పి తలిగిన కట్టె ఎట్లా ఖరాబ్ అవుతుందో రంది తలిగిన మనిషికి అట్లా ఖరాబ్ అయిపోతాడు. ఉన్నోని సంసారం అంటే ఒక్క సముద్రం లాంటిది, లేనోని సంసారం అంటే ఒక్క మడుగు లాంటిదమ్మా. ఏ ఎండ కొట్టినా మడి ఎండిపోతుంది, కానీ ఎన్ని ఎండలు కొట్టినా సముద్రం ఎండిపోతుందా బామా? సముద్రం లాంటి మన సంసారం ఉన్నది. వెనుక లేదా, ధాన్యం లేదా, ఎండి లేదా, బంగారం లేదా, తనకనుక మేడలేవా, మిద్దెలేవా బామా? బామా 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 ధర్మపతి దేవి బాబు చిన్న ఒలవే బామా. ఓ బామా.
అప్పుడు భర్త మాట శివున పెట్టింది ధర్మపతిదేవి. గుండెలకు బెల్లవని కార్యాలు జల్లవన్నయమ్మ. ఏడేడు మేడల్ల నాదా, కలియేడు బిడ్డల్లనయ్యా, అన్నం తక్కువ లేదు నాదా, వస్త్రం తక్కువ లేదు నాదా, కట్టుకోళ్ళ చీరలు తక్కువ లేవు నాదా, పెట్టుకోళ్ళ సొమ్ములు తక్కువ లేవు, అన్ని అనుకూలంగా ఇంట్లో నాకున్నాయి. గాని 66 రాజ్యాలకు ఓ నాదా, నువ్వు అదిలోగా పండితునివయ్యా ఓ 66 రాజ్యాల గతిలోక పండితుని వినాలా, 77 దేశాలకు దేవలోక చక్రవర్తి అయ్యా. చుట్టూ 4 లోకాలకు నువ్వు ఎంతో పేరుగాంచిన వారివి. నాదా మనకు గొల్లలు గోపురాలు మచ్చలు మాన్యాలు మనకున్నాయి గాని అయ్యో నాదా నా ప్రాణనాదా ఓ నాదా, నాదనవే ప్రాణనాదా ఓ నాదా, ఈ ఎండి బంగారం అయినా మనకున్నదయ్యా, ఎండుండి ఎందుకయ్యా ఓ నాదో, బంగారం ఉండి ఎందుకు ఓ నాదా, నాదన ప్రాణనాదా ఓ నాదా, కొడుకులు బిడ్డలు లేని మన బతుకులో నా బతుకు బండల్లో ఓనే ఓ నాదా, నాదా మన బతుకు పాడవాడా ఓ నాదా, కొడుకులు లేకుండా నాదా ఓ నాదా, అమ్మాని పిలవ మనకు ఆడివిల్లా, ఆడివిల్లాలు లేరే ఓ నాదా, నాదా మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదా, రేప రేపాటి కల్లా మన బిడ్డనే నాదా, మనకొక్క బిడ్డ ఉంటే నాదా, ఆ బిడ్డను రేపటికల్లా ఓ అయ్య చేతులు పెట్టి బిడ్డ పెళ్లి చేసి అత్తగారింటికి ఎల్లగొట్టిన నాడు అత్తగారింటి కాడ నాదో మన బిడ్డ బతికిన్నాడు నాదా, మన ముఖాలను ముందరికయ్యి మొగ చేతులు వెనకకయ్యి గడాంచెల వాడి మన ప్రాణం వెళ్ళిపోతే మన సావు మతలావు ఏడుళ్ళవతల ఉన్నా ఆ బిడ్డకి ఏర్పాటైతే ఏ సీన కాడా ఉన్నా ఆ శిలక కాడా ఉన్నా కొడలాడా వారేసి బిడ్డ కొంకాడా వారేసి గిద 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 ఈ బిడ్డ ఇంటి గురిగాసి చేతుల 10 రూపాయలు లేకపోతే దబదబ పక్కింటి గురికి పక్కింటి అవ్వను, అవ్వా నా చేతుల 10 రూపాయలు లేవు, రేపు కూరగాయలు వేసి కొయ్యచ్చు మోయచ్చు నీ అప్పు తెరుపుకుంటానని 100 రూపాయలు అప్పటి కోరి బిడ్డ. బిడ్డ తలుపు తాళావరక ఆ ఏడవాడాలెల్లా బిడ్డ బిడ్డో ఆడపిల్లలు వచ్చి మన మీద వాడి ఆ వరవే అవ్వా నా నాన్న రారా నానా నీ బిడ్డ నచ్చిన అవ్వా అవ్వా నీ బిడ్డ నచ్చిందే నాయనా నీ బిడ్డ నచ్చినరా. ఒకసారి లేచి గురుచుండి నాతోటి మాట్లాడే బాపు అని ఒక్కొక్క మాట అయినా అల్లిచ్చుకుంటా ఆడవిల్లా ఏడితే అందరు ఎడతారు నాలో. ఆడవిల్లలతోనే బలగమన్నారయ్యా, ఆడవిల్లలతోనే రాగడా పోగాడా రాయబారం అన్నారు.
రాయబారమన్నారు.
ఆడవిల్లలతోటే చుట్టిరి గౌనాదా, ఆడవిల్లలతోటే బంధువుతము బలగమన్నారు నాదా. నాదా ఒక తల్లి కడుపుల 10 మంది కొడుకులు పుట్టిన అవ ప్రారంభేనయ్య ప్రారంభైన ఈ మూలకొకలు ఆ మూలకొకలు గురుచుండి రెండు గల్ల సందర తలబెట్టుకోని నాలుగీతలకి తిరగని మోగోడు కొల్లెత్తి ఎడవాడయ్యా. అదే ఆడవిల్లలు ఎడతా ఊళ్ళో ఉన్న లోకులు ఎడతారు నాదా. నాదా ఆడవిల్లల దుఃఖం కుతుకలం అంటే మొగోళ్ళ దుఃఖం మోకాళ్ళమంట అంటారయ్యా. నాదాయి వల్ల
గొల్లపల్లి
అదిగో బ్రాహ్మణుల పల్లె గ్రామముల నాదా జరిగే పండుగ మండల వారి
మండల లక్ష్మయ్య, మండల లక్ష్మయ్య
మరి అటువంటి మండల లక్ష్మయ్య, ఆ లక్ష్మయ్య ప్రారంభంగా మరి ఎవలాదిగా చిర్రు కొడుకులు కోడళ్ళు, మరి అదిగో అటువంటి బిడ్డలు అల్లుళ్ళు అది కచ్చనా.
కొడుకు కోడళ్ళు కొడుకులు కొడుకులు పెళ్ళిళ్ళు కాలే, కొడుకులు
నా కొడుకరారా కొడుకా నేనెళ్ళిపోతానా, నా కొడుక రాము, నా కొడుక కుమారస్వామి, మిమ్మల్ని కన్నగారి కొడుకో మీరా పోతిన అయినా.
రాము పెళ్ళిళ్ళు కాలే వాళ్ళకి.
నా అయ్యో కొడుకుల్లారా, నా కొడుకరా రామయ్యా, నా కొడుక కుమారస్వామి, మీ బాపును పోతన్న కొడుకో, మిమ్మల్ని కన్నగారి కొడుక మీ రాతగలలేదురా, నా చేత మీకు పిరికడాక్షంతలయ్యలేదు కొడుకో, మీకు పెళ్లి అయ్యలేదు.
అయ్య కొడుకుల్లారా కొడకరామయ్యా
ఓ ఇంటి పిల్లలు తీసుకొచ్చి మీ చేతిలో పెట్టి మీకు కన్యదానం అయ్యలేదు నేను. ఆ గాబాకి నాకు కలగకపాయనాయనా.
ఓ కొడుకులారా, నా ప్రాణం పోంగ మీరాది కచ్చిర్రు కొడుకో, మిమ్మల్ని కొట్టేటోళ్ళ కొడుకా నేను చూడరాను, ఇచ్చటోళ్ళ కొడుకా నేను చూడరాను, మీకు బాబాది కత్తదా కొడుకో, మీకు అవ్వాది కత్తదా కొడుకా, మీరు చిన్న వయసులో అవ్వను దాచుకున్నోళ్ళు అయిపోయిర్రంటే ఉన్న అయ్యను దాచుకునే కాలం వచ్చనా కొడుకా, మీరు అవ్వయ్యలేని కొడుకులు అయ్యిర్రు కొడుకో, మీరు ఏడిళ్ళ పిల్లి కూరలు అయ్యిర్రు, ఎర్తికోళ్ళ సిద్ధులు అయ్యిర్రు కొడుకులారా. ఏ పండుగ వచ్చినా ఓ నానా, ఏ పబ్బం వచ్చినా నా తల్లి అవ్వా పోషవ్వా, ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా మాకు అవ్వ ఉన్నది, మాకు మా నాయనున్నాడు, మాకు గీ బట్టలు కొంటారు గా బట్టలు కొంటారు, మా గౌరంగా అన్ని రకాల వేసి పెట్టి మా ఉన్నది మా నాయనున్నారనుకోని మేము సంబరపడదామానే. ఓ మాకు దుఃఖం వడి కట్టి పోతిరా అవ్వా పోచవ్వా, మాకు ఏడు పోడి కట్టి పోతి వారే నాయనా, మాకు మా అవ్వ లేకున్నా మా నాయనున్నాడు అనుకోని మీరు అటువంటి నాయనా నువ్వు మమ్మల్ని ఓ పూట దగ్గర తీసి దగ్గర తీయకున్న కోపం వచ్చి కోపడ్డా అవి మాకవ్వ లేకున్నా మాకు తీరా మాకు నాయనున్నాడు అనుకుందివే నాయనో, నువ్వేలోకి వెళ్ళిపోతివి, మాకు దుఃఖమోడి కట్టిపోతివా నానా. నాకు ఇద్దరు బిడ్డలు ఇద్దరు కొడుకులు, నాకేం పరవనుకున్నా నా బిడ్డ కుమారవ్వా, నా బిడ్డ శారదవ్వా, నేను బాపును పోతన్న బిడ్డో, బిడ్డ మీ తమ్ముడు పైనవే బిడ్డలారా, మీ తమ్ముల దగ్గర ఇంటి బిడ్డ శారదవ్వా, ఓ బిడ్డ కుమారవ్వా, నేను భూమి మీద ఉన్న అన్ని రోజులు నా బిడ్డలకు పెళ్లి చేసిన కానీ నా ఇద్దరు కొడుకులకు పెళ్లి కాలేదు. నేనున్నప్పుడే నా కొడుకుల పెళ్లి అయ్యాను అనుకున్నా గాని నన్నిచ్చిన దేవుడు నాకాగు ఇంపంగా. ఓ బిడ్డలారా, మీరు నా దగ్గర ఉంటే మీ తమ్ముల తీసి మీ చేతిలో పెట్టి, బిడ్డలారా మీరు ముందు పడి మీ తమ్ముల పెళ్లి అయ్యిర్రి, మీ తమ్ములను ఎవరింటి వాళ్ళ ఎయ్యిరని ఈ మాట చెప్పుకుందే నా బిడ్డో.
బిడ్డో
పాపకార్యములో నా బిడ్డ
బావగారి ఎవరులే నా బిడ్డ
నాకు మాట ఇయ్యలేదు బిడ్డలారా.
నాకు మడియలేదే బిడ్డలారు
నా బిడ్డ శారదవ్వా, ఓ బిడ్డ కుమారవ్వా, మీ తమ్ములకు పెళ్లి అయ్యి ముందు వాడి మీరే అవ్వని కవ్వనే బిడ్డో. వాళ్ళుడా నరసింహం, నాలుడా మల్లేశు, ఇంటికి పెద్ద దిక్కులు మీరే నా కొడుకులకు. నా భార్య వేణ తొవ్వలకు దోవ దొరికింది. అల్లుళ్ళారా, నా కొడుకులకు మాకు మా అవ్వలేదు, మా నాయన ఉన్న బాబు దూరం అయిందని నా కొడుకులకు వాళ్ళ ఊరలేసి మా తోడ పుట్టిన అక్కలు ఉన్నారు, మా బావలు ఉన్నారని నా ఇద్దరు కొడుకులు నాయనో నా అక్కలున్నారా అని, అక్కలున్నారా అని నా కొడుకులైనా మీరు ఇళ్ళ పంట వచ్చే మీరు దూరం కొట్టా గుర్రి, మీరు దూసరియా గుర్రి.
అక్కలున్నారని అక్కలున్నారని నా కొడుకులైనా ఇళ్ళ పన్నావతే దూరం గుర్రి
నా తమ్ముడు ఎండల పడచ్చిర్రాని కొమాలవ్వా, నా బిడ్డ శారదవ్వా, మాకు మా అవ్వ మా నాయనుంటే మా తమ్ములు గిట్ల బాధపడపోదురని, మా ఇళ్ళకు మా తమ్ములు రాకపోవురని ఈ కాళ్లకు నీళ్ళెత్తి కూర్చుండ పీటాలేసి పళ్ళ ఊగడి కత్తి మీ ఇద్దరు తమ్ముల కడిపి సారిచ్చి కమల వన్నం పెట్టి కన్న కొడుకులో నరుచుకోరే.
కాళ్ళకు నీళ్ళిచ్చి గుండె పీటాలేసి పల్లె కట్టి
అవ్వైన మీరే, అయ్యైన మీరే. నా కొడుక రాము, కొడుక కుమారస్వామి, మీ అక్కలుంటారు, మీ బావలుంటారు, అవ్వైన వాళ్ళే అయ్యైన వాళ్ళే. నన్ను ఇచ్చిన దేవుడు నా కాకు ఇంపిండిగా నేను పోతన్న కొడుకులారా. నానా ఇవాళ ఆత్మగల్ల కన్న తండ్రి అటువంటి లసవయ్య ప్రాణం పోతే ఇద్దరు కొడుకులుండే పడికి తలకు రాయి పెట్టి ధర్మంగా దానం వేసుకున్నారు నాదా. ఇద్దరు బిడ్డలుండే పడికి బాపు బాపు అని కన్నీళ్ళు తీస్తే సరిపోయిన వాళ్ళ తండ్రి జీవి సక్కంగా సరిగ్గా ముట్టెనా. మైకు చూడు ఎంత మంచిగా వస్తుందో. ఈ రేపు రేపటి కల్లా మన ప్రాణం పోతే ఏడు సేటి బిడ్డ ఆడపిల్లలు లేరు, మనకు గుర్రం పెట్టే కొడుకో ఈ కొడుకులన్నా లేరు, ఈ కొడుకులు కావాలా ఓ రాదా.
రేపు రేపటి కల్లా పోతే ఏడు చేతి బిడ్డ ఆడపిల్లలు లేరు, కొడుకు పెట్టే కొడుకు కొడుకులన్నా లేరు,
బిడ్డలు కావాల నాదా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలి నాదా ఓ నాదా.
తల్లి భర్త ప్రాణాల కాడా ఓ నాదా, అయ్యో భార్య ఎవరికి నాది ధర్మపాతి.
ధర్మరాజు భార్య ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట చెప్పుతంటే కొడువుల కింద గజ్జోల కుమిలిపోయింది. ఎన్ని రోజుల బట్టి నేను అనుకున్నానమ్మ, కుండల్లో ఉండే ఆడదానికి ఏమి రందిరా, తోడు తెచ్చేదా తంగడి తెచ్చేదా, ఇది తెచ్చేదా పది తెచ్చేదా, దానికి ఏమి రంది, తెచ్చే తింటే సత్యం ఉండవస్తుంది అనుకున్నా. ఆడిదాని కడుపుల గిన్నె బాధలు గిన్నె ఆలోచనలు ఉంటాయని నాకు తెలియకపోయనే బామా. ఏ మానవునికైనా సాగు తప్పేది కాదు, వెయ్యేళ్ళున్నా వేరు తప్పది, ఎన్నేళ్ళున్నా సాగు తప్పది అన్నారు. ముండ నూరేళ్ళు ఎనకట ఎవరో బతికేది కానీ ఇప్పుడు నూరేళ్ళు బతకటోళ్ళు ఎవరు లేరు. ఇవాళ ఇంట్లో తెల్లారితే అన్నారు, నడవంతరాన నాలుగు రోగాలు వచ్చి మనం కాలం చేస్తే కన్న పిల్లలుంటే కని సత్య పేరుంటది, కనక సత్య పేరుంటదా? మనల్ని ఎవలా చేస్తారయ్యా? మనం సత్యనాడికి పిల్లలు ఎవరి పిల్లలు అంటే విధర్మరాజు పిల్లలు, ధర్మాపతి పిల్లలు. మనం చచ్చినా మన పేరు రావది, పిల్లలు బతుకున్నన్ని రోజులు మనల్ని చేస్తారంటే బామ. ఏ దేవుని గుళ్ళె మన్ను పోసినవే బామా. మనకు సాలు సాలు అనే భాగ్యం ఇచ్చిండు భగవంతుడు, కానీ సంతాన బలం ఇయ్యకపాయనమ్మా. నేను 60 ఏళ్ళకి ఎత్తున్నాం, 70 ఏళ్లకు తత్తున్నాం. ఈ వయసుకులు కొడుకులు కావాలి, బిడ్డలు కావాలంటే చెట్టు కాసిన పండే బతిక తెంపుకొచ్చి నీ ఊళ్ళో పెడితే నిన్ను అమ్మ అని పిలుస్తుందా, నన్ను బాప అని పిలుస్తాడా బామ? అవి అంగట్ల దొరికే ఆట బొమ్మలు అయ్యబడిగా 10,000 పెట్టి కాడ 20,000 పెట్టి కొనుకొచ్చి నీ చేతులు పెడితే నిన్ను అమ్మని పిలుస్తారా, నన్ను బాపని పిలుస్తారా బామ? భగవంతుడు అంటూడు మనకు సంతాన ఫలం ఇయ్యాల, మన కడుపు వండాల, మన కోరిక నెరవేరాలు అన్నారు. భగవంతుడికి న్యాయం లేదమ్మా అన్న. మరి ఆడపిల్లలు ఇచ్చిన కాడ మొగోళ్ళని ఏడు, మొగోళ్ళని ఇచ్చిన కాడ ఆడపిల్లలు ఏడు, కొడుకుల బిడ్డలు ఇచ్చిన కాడ ధనం ఏడు, ధనం ఇచ్చిన కాడ పిల్లలు ఇయ్యవోడు. ఓ బామ ధర్మపతి దేవి, భగవంతునికి న్యాయం లేదు. అందరినీ ఒక్క తీరుగా చూడరమ్మా. భార్యను తీసుకుపోయి భర్తను ఏడిపిస్తాడు, భర్తను తీసుకుపోయి భార్యను ఏడిపిస్తాడు, తల్లిదండ్రిని తీసుకుపోయి పిల్లలు ఏడిపిస్తాడు, పిల్లలు తీసుకుపోయి తల్లిదండ్రిని ఏడిపిస్తాడు భగవంతుడు. కొడుకురో కొడుకురంట, కొడుకురో కొడుకురంట బాధపడతా ఉన్నారా.
బామరావే ధర్మపాతి. ఆహా బిడ్డ బామరావే ధర్మపాతి.